హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, కాస్త హెల్త్ సరిలేక ఈ మధ్య వీడియోస్ అన్నీ చేయలేదండి. కానీ ఒక కొత్త ఆర్డర్తో నేను మీ ముందరకు వచ్చాను. చూడండి, ఈ ఆర్డర్ని నేను మీకు పరిచయం చేస్తాను. ఈ ఆర్డర్ యొక్క కొలతలు ఎలా ఉన్నాయంటే ఫ్రెండ్స్, నలభై ఐదు నడుము, ముప్పై ఐదు పొడవు. మేడం గారు వచ్చేసి ఆ నడుము పొడవుకు తగ్గట్టు బాటమ్ ఎంత వస్తే అంత పెట్టమన్నారు. నలభై వరకు బాటమ్ వచ్చింది. ఓకే, ఇలాంటి కొలతలతో మార్కెట్లో ఎక్కడ కూడా మీకు పెట్టికోట్ అనేది దొరకదు ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఎంత చక్కగా ఉందో. ఒక రకంగా అది నెమలి బ్లూ అనుకుంటారు అనుకుంటాను. సో ఇక్కడ మీరు ప్రత్యేకత చూసినట్లయితే ఫ్రెండ్స్, రెండు ఇంచి బెల్ట్ వచ్చింది. అదేవిధంగా ఒకటిన్నర ఇంచి పట్టీ పెట్టడం జరిగింది. నాడా చూడండి, పావడా సొగానికి ఉంది నాడ. ఓకే, ఏ రెడీమేడ్లో ఇస్తారు అది కూడా. నాడా ఏంటంటే చాలా లావుగా మందంగా, గుడ్డ కూడా చూడండి ఎంత మందంగా ఉందో. ఇక్కడ మనం ఈ స్టిచ్చింగ్ అనేది first quality stitching, double stitching అనేది నేను వేయడం జరుగుతుంది. ఈ పెట్టికోట్ అనేది సిక్స్ పార్ట్స్లో స్టిచ్ అయింది. అండ్ ఇది డబల్ స్టిచ్చింగ్ అనమాట. ఓకే, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వడం అనేది ఉండదు స్టిచ్చింగ్లో మాత్రము. ఇంకా ఈ స్టిచ్చింగ్ పక్కన పెడితే ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే క్లాత్. ఇది first quality poplin cotton material అనమాట. దీంట్లో సిల్క్ పోగు అనేది కలవనే కలవదు. సో అందువల్లే మీకు అంత అందంగా పావడా కనబడుతూ ఉంది. మా అమ్మగారు పట్టుకో ఉంటే ఆ కొలతలతో పావడా అనేది ఎంత చక్కగా ఉందో చూడండి. ఓకే, సో మేడం గారు చూస్ చేసుకున్నటువంటి కలర్స్ ఒకసారి చూద్దాం మనం. మేడం గారు కూడా శాంపిల్గానే ఇచ్చారు మేము ఎలా కుడతామోనని మా వీడియోస్ అన్నీ చూసి. ఒక్కసారి చూడండి, మా అమ్మగారు దాన్ని పన్నా చూపిస్తున్నారు మీకు, అంబ్రెల్లా కటింగ్. మేడం గారు చూస్ చేసుకున్న కలర్స్ ఒకసారి చూపించండి. నెమలి బ్లూ ఒకటి, అక్కడ ఏదైనా మిషన్ మీద వేసే ఆయిల్ అవుతుందేమో, వైట్. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ అండి. ఒక రకంగా చెప్పాలి అంటే బిస్కెట్ క్రీమ్ కలర్ అని కూడా అంటారు. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలాంటి రకమైనటువంటి పెట్టికోట్లు ఎక్కడ రెడీమేడ్లో దొరుకుతాయి. ఏదో ఒక సింగిల్ స్టిచ్చింగ్ వేసేస్తారు, లోపల ఓవర్ లాగేస్తారు, కింద మీకు ఒకటిన్నర ఇంచు పట్టి ఎవరు పెడతారు ఫ్రెండ్స్. ఓకే, సో అలా ఎక్కడా ఉండదండి. కాకపోతే నేను ఇంకొకసారి మీకు దగ్గరకు కూడా తీసుకొని పోయి మా యొక్క స్టిచ్చింగ్ ఎలా ఉంది అనేది నేను మీకు కళ్ళారా చూపిస్తాను, చూడండి. సో నంబర్ ఎంత దగ్గర పెట్టి డబల్ స్టిచ్చింగ్ అనేది ఎంత చక్కగా వేసామనేది మీరు చూడొచ్చు.
మా దగ్గర ఈ పెట్టికోట్స్ కొనుక్కున్న వాళ్ళు ఒక్కొక్కరు ఓకేనా నలభై యాభై అలాగనమాట. కింద నేను పట్టీ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒకసారి మీకు పట్టీ కూడా నేను చూపించడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇంత చక్కనైనటువంటి ఫినిషింగ్తో స్టిచ్చింగ్ చేస్తూ, okay, first class quality poplin మెటీరియల్తో, okay, ఇంత చక్కగా పెట్టికోట్ను అనేది స్టిచ్ చేసి ఏ రెడీమేడ్ షాప్స్లో కూడా మీకు దొరకవు. మీకు కూడా ఇలాంటి ఆర్డర్ ఉంటే దయచేసి ఆర్డర్ చేయండి. ఓకే, నా నెంబర్ మీ దగ్గర ఉంచుకోండి. బహుశా మీకు ఇప్పుడు అవసరం ఉండుండకపోవచ్చు. అవసరం ఉన్నప్పుడు నా నెంబర్ మీ దగ్గర ఉంటే మీకు కూడా క్వాలిటీ మెటీరియల్ అనేది మీ గడప ముందర ఉండేటట్టు నేను చూసుకుంటాను. షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి మీరు పెట్టుకోవాలి. ఇది ఒక రకంగా పాచి కలర్ లాంటిది నాకు అనిపిస్తుంది. డైరెక్ట్గా చూస్తే ఇంకా మంచిగా ఉంది, లైట్ షేడ్ పడుతుంది కాబట్టి వీడియోలో మరి మీకు ఎలా కనబడుతుంది అనేది మీరు చూడాలి. ఇది కూడా చూడండి ఎంత చక్కగా. ఆ కింద మీరు చూసినట్లయితే ఆ ఫార్టీ బాటమ్ వచ్చిన దానివల్ల ఒకవేళ నడిచేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా రైలు ఎక్కేటప్పుడు కానీ, బస్సు ఎక్కేటప్పుడు కానీ, ఏదైనా ఫాస్ట్గా నడవాలన్నా, లిటిల్గా పరిగెత్తాలన్నా కూడా సిచ్యువేషన్ని బట్టి కాళ్ళకి బంధాలు పడకుండా ఎంత ఫ్రీగా ఉంటుందంటే ఈ పెట్టికోట్ అనేది అంత చక్కనగా ఉంటుందన్నమాట. ఇంత బాటమ్ బా ఇంత బాటము ఎవరు కూడా ఇవ్వరు, ఎక్కడ ఏ రెడీమేడ్ షాప్స్లో కూడా ఉండవు అన్నమాట. ఓకే, ఫైనల్గా వైట్ కలర్ కూడా మేడం ఒకటి చూస్ చేసుకున్నారు. చూడండి వైట్ కలర్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఓకే, ఈ వైట్ కలర్కి మీకు కింద పట్టి చాలా చక్కగా కనబడుతుంది కదా. ఒకటిన్నర ఇంచు మేము పట్టి పెట్టామనేది, ఒకటిన్నర ఇంచు పట్టి పెట్టాలి అంటే ఒకటిన్నర ఇంచు గుడ్డ ఎక్కువ తీసుకోవాలి నేను. ఓకే, సో నలభై ఐదు ఇంచుల నడుము, ముప్పై ఐదు ఇంచుల పొడవు ఇలా ఉందన్నమాట. ఓకే, ఆర్డర్ ఇది ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి ఆర్డర్ ఏదైనా ఉంటే మాత్రం కింద కనబడేటటువంటి వాట్సాప్ నెంబర్కి దయచేసి పింగ్ చేయండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆదరించండి. క్వాలిటీ ప్రోడక్ట్ అనేది మీకు ఇవ్వాలనే ప్రయత్నంతో మేము ఈ ఛానల్ని స్టార్ట్ చేశాము. ఓకే, ఇంకా ప్రైజ్ అందరూ అడుగుతారు కదా, ప్రైజ్ అనేది ఈ పెట్టికోటు ఒకటి two hundred and fifty rupees పడింది. ఇక్కడ ప్రత్యేకతలు ఏంటి అంటే ఒకటిన్నర ఇంచు పట్టీ పెడతాము, డబల్ స్టిచ్చింగ్ ఉంటుంది, పొడవు నాడా ఉంటుంది, రెండించు బెల్ట్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నలభై బాటమ్ వస్తుంది. ఓకే, ఈ కటింగ్లో నలభై వరకు బాటమ్ వస్తుంది. ప్లస్ వచ్చేసి వీటన్నిటికీ మించి క్లాత్, ఇది ఫస్ట్ క్వాలిటీ పాప్లైన్ క్లాత్ అనమాట. ఇది టాన్స్లో కట్ చేసి కుట్టడం జరుగుతుంది, టాన్స్లో కట్ చేసి కుట్టడం జరుగుతుంది. మీరు కలర్స్ కూడా టాన్స్లోనే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఓకే, నాకు ఈ టాన్లో కావాలి, ఈ టాన్లో కావాలి. మీ కొలతలకి ఎంత క్లాత్ అవసరమవుతుందో అంత క్లాత్ తీసుకొని కుట్టడం జరుగుతుంది. ఓకేనా, ఇంతకన్నా పెద్ద నడుము ఉన్న వాళ్ళైనా, ఇంతకన్నా తక్కువ నడుము ఉన్న వాళ్ళైనా కూడా టాన్స్లోనే కట్ చేస్తాం అనమాట. ఓకేనా, ఈ సైజెస్లో ఇది two hundred and fifty rupees పడింది. ప్లస్ షిప్పింగ్ అనేది మేడం పెట్టుకున్నారు. డిటీడీసీకి ఒక కేజీకి ఇవి మూడు నుంచి నాలుగు లంగాలు వస్తాయి.
నూట ఇరవై రూపాయలు డిటీడీసీ ఛార్జెస్. లేదంటే ఇండియన్ పోస్ట్, స్పీడ్ పోస్ట్, వాడు కూడా అంతే తీసుకుంటున్నాడు. అది రిజిస్టర్డ్ పోస్ట్, డోర్ డెలివరీ అవుతాయి అన్నమాట. ఓకే, ఇవన్నీ వద్దు అనుకుంటే ఆర్టీసీకి పంపిస్తాను, తక్కువ అవుతుంది. కాకపోతే మీ ఆర్టీసీకి మీరు వెళ్ళి తెచ్చుకోవాలి. ఓకేనా? సో ఏ ఫీజిబిలిటీ కావాలన్నా ఆ ఫీజిబిలిటీ ఉంటుంది. బట్ కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి మీరు చూసుకోవాలి. ఓకేనా? ఇంత క్వాలిటీ ఇచ్చి ఇంత మెటీరియల్ నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నప్పుడు షిప్పింగ్ కూడా పెట్టుకుంటే నాకేమీ మిగలదండి. ఓకేనా? దయచేసి దాన్ని గుర్తుపెట్టుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క క్వాలిటీ ప్రోడక్ట్ని ఆదరించండి, ఒకసారి చూడండి. Okay, thanks friends.